వీక్షకులకు జై శ్రీరామ్. నచ్చితే నాది, నచ్చకపోతే నీది. మనుషుల మెంటాలిటీ అంతా ఇలాగే ఉంటుంది కదా. నచ్చితే ఎంతవరకైనా పోరాడతాం అది పొందడం కోసం, నచ్చకపోతే నీది నువ్వే తీసుకో అని వదిలేస్తాం కదా. ఇదే తరహాలో ఇక్కడ మీరు చూస్తున్న బ్లౌజ్ నాది డిజైన్ డిజైన్ ఉన్న బ్లౌజ్ అన్నమాట. ఆ డిజైను వేసుకున్న తర్వాత పాడైపోయింది. దానిని కుట్లు విప్పేటప్పుడు బ్యాక్ సైడ్ కొన్ని పోగులు కూడా ఊడొచ్చేసినాయి. లైట్గా కనపడుతుందన్నమాట, పోగులు ఊడొచ్చింది. కానీ నేను ఫోటో తీయలేకపోయినాను, వీడియోలో చూపించాను కానీ అది సరిగా కనిపించలేదేమో. దానిని బ్లౌజ్ ఫిట్నెస్ అయితే సూపర్గా ఉంది, పైగా కొత్త బ్లౌజ్, దాన్ని పారేయలేకుండా ఉన్నాను. ఇంకా పైగా శారీకి మంచి మ్యాచింగ్ కదా, దాన్ని ఎలా వదులుతాం చెప్పండి. మన ఆడవాళ్ళమైతే మరీను బాగుంటే పాతవి పారేయలేము, కొత్తవి కొనకుండా ఉండలేము. సో ఈ బ్లౌజ్ను సరికొత్తగా మారుస్తున్నాను. క్లాత్ను శారీకి మ్యాచ్ అయ్యే విధంగా రెండు రకాల క్లాత్ తీసుకున్నాను, ఎల్లో అండ్ గ్రీన్. వాటిని చిన్న స్క్వేర్ పీసులుగా కట్ చేసుకుని మధ్యకు మడిచినట్లయితే అవి త్రికోణాకృతిలో వస్తాయి. వాటిని కుట్టేసుకొని ఈ విధంగా కొన్ని పీసెస్ అయినాయి రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పీసెస్ అన్నీ కూడా బ్లౌజ్ మీద బ్యాక్ సైడ్ డిజైన్ సెట్ చేయడం కోసం, ఆ పోగులు కనిపించకుండా ఉండడం కోసం ఒకదాని మీద ఒకటి ఉంచేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ పోగులు ఈ స్టిచ్చింగ్ చేసిన వాటి మీద ఒక చిన్నపాటి లేస్ను కుట్టేస్తున్నాను, ఇవి కనిపించకుండా. చాలా చక్కగా కుదిరింది ఈ డిజైన్ అయితే. మీకు కూడా బాగా నచ్చుతుందనే భావిస్తున్నాను. నచ్చిన తర్వాత మీరు వీడియోను లైక్ చేసి అవసరమైన వాళ్ళకు షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా రాయండి. బ్లౌజ్కి ఒకవైపు కుట్టిన తర్వాత చూడండి ఎంత చక్కగా కనపడుతుందో. ఇదే విధంగా మరోవైపు కూడా కుట్టేస్తున్నాను. స్ట్రాంగ్గా ఉండాలి కదా, అందువల్ల లేస్కి రెండు వైపులా కూడా స్టిచ్ చేయాలి. మరలా ఈ పోగులు అనేటివి ఊడొచ్చి యాక్వర్డ్గా కనిపించకూడదు కదా, అందుకని ఆ వైపు ఈ వైపు లేస్కి రెండు వైపులా స్ట్రాంగ్గా కుట్టు వేశాను. ఎంత చక్కగా అందంగా ఉంది చూడండి. రెండో వైపు కూడా ఈ విధంగానే స్టిచ్చింగ్ చేసేసేయాలి. ఈ స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన మెలకువలు ఏంటి అంటే, త్రిభుజాకారంలో ఉండేటువంటి సెట్ చేసేటువంటి ఆ ఆ క్లాత్ ఆ ముక్కలు అనేటివి సరిసమానంగా కనపడేట్టుగా చూసుకుంటే సరిపోతుంది. చాలా అందంగా కుదిరింది కదా. రెట్టల డిజైన్ కూడా కాస్త మార్చుకుంటే బాగుంటుంది కదా, అందుకనే కొంచెం పెద్దపాటి స్క్వేర్ ముక్కల్ని నాలుగు కట్ చేసుకున్నాను. డిజైన్కు ఉన్నట్టుగా సెట్ చేయడం కోసము వీటిని కూడా బ్యాక్ సైడ్ ఏ విధంగా స్క్వేర్ ముక్కలు తీసుకొని త్రిభుజాకృతిలో కట్ చేసుకున్నానో వాటిని పైన ఒక పీసు కింద ఒక పీసు సెట్ చేయడం కోసము సేమ్ క్లాత్ని ఆ విధంగా సెట్ చేసి నీట్గా కుట్టేసినాను అనమాట. దీనివల్ల రెట్ట యొక్క అందం ఇంకా బాగా ఇంప్రూవ్ అయింది. సో మీరు చూడండి ఇప్పుడు డిజైన్ కుట్టిన తర్వాత ఎంత అందంగా కనపడుతుందో. ఈ ఉన్న డిజైన్కి ఇదైతే సెట్ అవుతుందని ఇలా ట్రై చేశాను. సో ఇది ఏంటంటే ఉన్నవి సద్వినియోగం చేసుకోవడం కోసము మనం ఏ విధంగా ప్రయత్నించవచ్చు అని చెప్తున్నాను. సో నేను చేసిన ఈ ప్రయత్నము మీకు నచ్చుతుందని మీకు కూడా షేర్ చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ షేర్ చేస్తున్నాను అనమాట. ఈ మామూలుగా ఉండే డిజైన్ కంటే కొత్తగా యాడ్ చేసినటువంటి ఈ డిజైన్ చాలా అందంగా కనపడుతుంది కదా. సో మంచి అందంతో పాడైపోయిన జాకెట్ని ఈ విధంగా రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ హ్యాండ్ అయితే సెట్ అయిపోయింది. బ్యాక్ సైడ్ వీటిల్ని జాయింట్ చేయాలి కదా. సో ఇలా జాయింట్ చేసినట్లయితే నడుము కొలత సరిపోదు. మధ్యలో ఉన్నటువంటి డిజైన్కు సరిపడా ఆ క్లాత్ను, జాకెట్ కలర్ క్లాత్ని కాస్త తీసుకున్నాను. ఇది పాలిస్టర్ క్లాత్. ఇలా దీనిని స్క్వేర్ షేప్లో తీసేసుకొని దీన్ని దీన్ని ఈజీగా జాయింట్ చేస్తున్నాను, ఈ కొలతలు వగైరా ఇవంతా పెట్టకుండా. సో రె రెండు పీసులు తీసుకొని జాయింట్ చేసేసి దానిని మధ్యలో ఆ విధంగా ఉంచేసి ఆ వైపు ఈ వైపు స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. అంటే మనం తొలగించినటువంటి ఆ డిజైను మధ్యలో ఉండే క్లాత్ మనకు కవర్ చేస్తుంది. దాన్ని కూడా కొంచెం ఈజీగా డిజైన్ వేర్గా కుట్టచ్చు. కానీ ఇక్కడ మంచి అందం రావడం కోసం నేను ఒక ట్రిక్ అయితే యూస్ చేస్తున్నాను. ఒక సంచిలాగా కుట్టేస్తున్నాను అనమాట. దాన్ని లోపల చిన్న స్పాంజ్ని, పల్చటి స్పాంజి ఉంటుంది చూడండి, ఇది కూడా కొనాల్సిన పని లేదు, మనకు అప్పుడప్పుడు శారీస్లో దొరుకుతుంది. అది కన్నా పక్కన ఉంచినట్లయితే మనకి ఇలాంటి అవసరాలకు యూజ్ అవుతుంది. దాన్ని కొద్దిగా కట్ చేసుకున్నాను. ఆ సంచి లోపల అంటే రెండు పొరలుగా తీసుకొని మూడు వైపులా కుట్టేస్తున్నాను కదా, ఇప్పుడు పై వైపున కుట్టలేదు, దాని లోపల క్లా ఆ స్పాంజ్ని అలా తోసేస్తున్నాను అనమాట. అలా లోపలికి పోనిచ్చేసి దానిపైన స్టిచ్ చేసినాను. ఈ విధంగా చేయడం వల్ల బ్లౌజ్ అయితే చాలా అందంగా తయారైంది చూసే కూడా. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని tricks and ideas, stitching ideas మీతో షేర్ చేసుకుంటున్నాను చేసుకు చేసుకుంటాను ఫ్యూచర్లో కూడా. సో ఈ విధంగా ఫైనల్గా బ్లౌజ్ అయితే ఈ విధంగా సెట్ అయింది. డిజైన్ అయితే చాలా అందంగా కుదిరింది, వేసుకుంటే ఇలా ఉంది. Finally thank you for watching. ఓం నమః శివాయ.